శ్రీరామనవమి పండుగ మురు- పురస్కరించుకుని శివప్రసాదం గానుగ నూనె పరిశ్రమ ఆధ్వర్యంలో పులిహోర, పానకం, మజ్జిగ, త్రాగునీరు పంపిణీ చేశారు. రాజమహేంద్రవరం స్థానిక ఏవి అప్పారావు రోడ్డు రామాలయం వద్ద లక్ష్మీ గణపతి ఆటో స్టాండ్ ప్రాంతంలో శివప్రసాదం గానుగ నూనె పరిశ్రమ అధినేత అంబటి శివప్రసాద్ ఆధ్వర్యంలో శ్రీరామనవమి పండుగ పురస్కరించుకుని పులిహోర, మజ్జిగ, మంచినీరు, పానకం వితరణ చేశారు. ఈ సందర్భంగా అంబటి శివప్రసాద్ మాట్లాడుతూ సుమారు ఆరు సంవత్సరాల నుండి నగరంలో రెండు లేదా మూడు ప్రాంతాల్లో ప్రసాద వితరణ నిర్వహిస్తామని, వేసవికాలం వచ్చి నుండి చలివేంద్రం నిర్వహిస్తామన్నారు. సుమారు ఐదు వేల మందికి ప్రసాద వితరణ జరుగుతోందన్నారు. కార్యక్రమంలో ఆటో స్టాండ్ అధ్యక్షుడు రామకృష్ణ, ధర్మాడి శ్రీనివాస్, కేరళ ప్రసాద్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ఆ, అందులోనే.
అప్పారావు రోడ్లో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేస్తాము. అందులో భాగంగానే ఈరోజు శ్రీరామనవమి శుభ సందర్భంగా భక్తులందరికీ కూడా పులిహోర వితరణ మరియు పానకం కూడా వితరణ చేయడం జరుగుతుందండి. ఈ వితరణ కార్యక్రమం భక్తులు వేలాదిగా హాజరవుతున్నారు. ఇది మనకి చాలా గర్వకారణం అండి. జై శ్రీరామ్ కార్యక్రమం శ్రీరామనవమి సందర్భంగా ఇలా చేసుకోవడం మా అందరికీ గర్వకారణం. మాకు ఆ గర్వకారణంతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేస్తున్నాం.
సుమారు ఎంతమందికి మీరు సేవలు చేస్తారు ఈ రోజు?
వితరణ, ప్రసాద వితరణ.
వితరణ వితరణ
సుమారుగా ఒక ఐదు వేల మందికి పులిహోర వితరణ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు?
ఎన్ని సంవత్సరాల నుంచి?
గత ఆరు సంవత్సరాల నుంచి నిరు నిర్ నిరాటంకంగా ఇక్కడ చలి చలి
మీ మీకు మీకు ఆర్థికంగా ఎవరు సపోర్టు?
నా మా సంస్థ మా సంస్థ శివప్రసాద్ నూనె గానుగ పరిశ్రమ.
సంస్థ పేరు చెప్పండి.
మా సంస్థ మీ సొంతంగా ఎవరి దగ్గర కూడా ఏం ఫండ్స్ తీసుకోకుండా ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం చేస్తాము.
ఈ ఎండాకాలం సేవలు ఏమేమి చేస్తారు?
ఈ ఎండాకాలం మొత్తం పూర్తిగా ఈ మూడు నెలలు కూడా చలివేంద్రం, మజ్జిగ వితరణ ప్రతిరోజు కూడా ఈ రామాలయం సెంటర్ గల దగ్గర పెట్టినటువంటి చలివేంద్ర కార్యక్రమంలో పూర్తిగా జరుగుతాయండి.
గత కొన్ని సంవత్సరాలుగా మొక్కలు పంప
మొక్కలను పెంచడం అంటే మనం ఇప్పుడు పెరిగిపోతున్నటువంటి పొల్యూషన్, వాతావరణ కాలుష్యం నుంచి మనం మనల్ని మనం రక్షించుకోవడం, దీనిలోని అందరికీ కూడా అవేర్నెస్ కల్పించే ఉద్దేశంతో ప్రతి ఇంటికి కూడా మొక్కలు పంపిణీ చేయడం, అలాగే సొంతంగా కొన్ని టెర్రస్ గార్డెనింగ్ గ్రూపులు పెట్టడం, వాళ్ళ ద్వారా కూడా ఈ మొక్కలు పెంచే వాళ్ళని ప్రోత్సహించడం చేస్తాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.